దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి మీరందరూ చేస్తున్న ప్రార్థనను బట్టి మేము ఏజెన్సీ ప్రాంతానికి రావడం జరిగింది. బల్లిగూడ అనే ప్రాంతంలో దేవుని మహాకృపను బట్టి గడిచిన రాత్రి అద్భుతమైన ప్రార్థన కూడిక జరిగింది. ఇప్పుడు ఈ గ్రామంలో ఈ ఉదయాన్నే మేము బయలుదేరి మరలా చింతపల్లి అనే ఊరు వెళ్తున్నాం. మా ప్రయాణం కోసం మీరు ప్రార్థన చేయండి. ఈ ఊర్లో ఒకసారి మనం చూసినట్లయితే ఈ ప్రాంతం అంతా చాలా పేదరికంలో, చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. ఇక్కడ పశువులను కాపాడుకోవడానికి ఇక్కడ రాత్రులు క్రూర జంతువులు తిరుగుతాయి కాబట్టి పశువులను కాపాడుకోవడానికి వాటికి షెల్టర్ అనేది ఏర్పాటు చేశారు. దాన్ని రాత్రి కాలం మంది ఇలా ఉంచుతారు, ఉదయకాలం మరలా కొండలకు తీసుకెళ్తారు. చూడండి వాళ్ళ ఇల్లు ఎంత చిన్న పరిస్థితుల మధ్యలో వారు నివాసం చేస్తున్నారు. ఇంకా మనం చూసినట్లయితే పిల్లలు పెడతారమ్మా, ఏం కూర ఏం కూర పెడతారు? ఇలా కూర ఏం కూర పెడతారు? ఆలోచనీయ నీకు నీకు ఆలోచనీయ సార్ ఇంకా రాలేదా? మీ సారు ఎంతమంది సార్లు మీకు? అమ్మా ప్రైజ్లోడమ్మా. ఇక్కడ చూడండి, ఈ ఏరియా అంతా చాలా స్లమ్ ఏరియా లాగా ఇబ్బందికర పరిస్థితుల్లో వీరు నివాసం చేస్తున్నారు. ఇక్కడ చంటి పిల్లలు చంటి పిల్లలు చూడండి. ఈ గ్రామంలో చాలా పేదరికమైన పరిస్థితులు. దేవుడు మన ప్రాంతాలను ఎంత ఆశీర్వదించాడో మీరు గమనించవచ్చు. రాత్రి కాలమందు ఈ ప్రాంతంలో మేము ఆ దేవుని పరిచర్య చేయడానికి ప్రభు సహాయం చేశారు. ఈ గ్రామం అంతా కొండల మధ్యలో చిన్న కుగ్రామంగా గూడెమంటారు దీన్ని. ఇక్కడ కొంతమంది ప్రజలందరూ కలిసి కొన్ని కుటుంబాలు మాత్రమే ఇక్కడ నివాసం చేస్తారు. ఇదిగోండి పిల్లలు చూడండి. అయ్యా వందనాలు. రాత్రి వాహనం ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజలు చాలా కష్టకరమైన పరిస్థితుల మధ్యలో వారి నివాసాలు చేసి ఈ మధ్యలో కూడా నిజంగా దేవుడు వీరిని జ్ఞాపకం తెచ్చుకొని దేవుడు మందిరాన్ని ఇచ్చాడు. ఇక్కడ గిద్యోన్ పాస్టర్ గారని ఒక ఆయన సేవ చేస్తున్నారు. వారు దేవుని పరిచర్యలో ఇక్కడ కొంతమందిని ఈ జాతి ప్రజల మధ్య, వీరికి ఈ భాషకి లిపి లేదు, వారి భాషలో పాటలు నేర్పి వాక్యం నేర్పుతున్నారు. ఈ కొండ ఏరియా అయినా కానీ త్రాగడానికి కొంచెం నీరు ఇబ్బంది కనుకనే ప్రజలు ఎంతో దూరం నుంచి వాగుల్లో నుంచి నీళ్లు జారేస్తారు. ఈ తల్లిగారులతో మనం మాట్లాడదాం ఒకసారి రండి. అమ్మా వందనాలమ్మా. ఎక్కడ దూరం నుంచి వాటర్ తెచ్చుకుంటున్నారా? ఇక్కడ మీకు నీళ్లు దొరకవా? చూడండి ఎంత కష్టమైన పరిస్థితుల్లో నీళ్లు జారేసుకుంటున్నారు. సరైన పాత్రలు కూడా నీళ్లు తెచ్చుకోవడానికి లేవు. చుట్టూ మొత్తం అంతా కొండ ప్రాంతాలే. ఏ ప్రక్క చూసినా ఆ భయంకరమైన చలి రాత్రంతా. అలాగనే ఇక్కడ వయసు నిమిత్తం లేకోకుండా ఎక్కువ వారి గ్రామంలో ఏదో మూలనే సారాయి కాసి చాలా మంది వ్యసనాలకి లోనైపోయిన పరిస్థితులు. దేవుని మహాకృప చాలా మంది ఇప్పుడిప్పుడే మారుతున్నారు. చూడండి, ఇది ఒక ఆ కుటుంబం నివాసించడానికి వాళ్ళు కట్టుకున్న ఇల్లు. ఇది ఒక ఫ్యామిలీ ఉంటున్నారు దీంట్లో. ఇదిగోండి, ఇది ఒక గృహం. ఈ పక్కన ఇది కిచెన్. ఇది ఇది తీయండి. ఇక్కడ వాళ్ళు వంట వండుకుంటారు. చూసారు కదండి, రాత్రి కూడికి జరిగిన మందిరం ఇది. బల్లిగూడ అనే ప్రాంతంలో ఇక్కడ కూడికి జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది మందిరం. ఇక్కడ సరైన కరెంట్ లేదు, సరైన పరిస్థితులు లేవు. కానీ దేవుని ప్రజల ఆశతో రాత్రి దేవుని ఆరాధించుకోవడానికి ఇక్కడికి వచ్చారు.
అయితే వాక్యం ఏం చెప్తుందంటే, అసలు దేవుని ఆలోచనే ఏంటంటే మనము మహిమకరంగా ఉండాలి. ఆమేన్ చెప్పండి అందరూ. మీరు మీ కుటుంబాలు మహిమకరంగా ఉండాలి. ఆమేన్ చెప్పండి. ఖచ్చితంగా మీ చేతుల పనులు మహిమకరంగా ఉండాలి. ఆమేన్ చెప్పండి. మీ జీవితం, మీ భవిష్యత్తు, మీ పిల్లలు మహిమకరంగా ఉండాలన్నది దేవుని ఆలోచన. అయితే ఆ ఆలోచన మీ జీవితంలో నెరవేరాలి అని అంటే ప్రతి ఒక్కొక్కరు కూడా ఎవరి ఆలోచన చేత నడిపించబడాలి? చెప్పండమ్మా. దేవుని ఆలోచన చొప్పున నడిపించబడాలి.
ఇదిగోండి లాక్ ఇది.
ఇది ఇక్కడ దేవుని మందిరం, మీరు చూడొచ్చు. చాలా అద్భుతమైన పరిస్థితుల మధ్యలో మన పరిస్థితులకి ఇక్కడ పరిస్థితులకి మీరు ఆలోచించవచ్చు. ఎంత దీన పరిస్థితుల్లో దేవుని మందిరం ఇక్కడ ఈ ప్రజలందరూ కూడా కష్టపడి ఈ మందిరాన్ని కట్టారు. ఈ వర్షాలకి గడిచిన దినాల్లో చాలా ఇబ్బంది పడ్డారు. చుట్టూ వాటర్ వచ్చేసి చూడొచ్చు మీరు. బయట ఇదంతా పసుపు తోటలు. ఇవి ఈ తోట మందిరాన్ని ఆనుకుని పసుపు తోటలు, అలాగే ఆ క్రింద మొక్కజొన్న తోటలు. అలాగే రాత్రికాలం మందు మాకు చాలా శ్రేష్టమైన ఆహారాన్ని మీరు సిద్ధపాటు చేశారు. ఏం కూర అంటే ఏం కూర అండి అది? గుమ్మడికాయ, గుమ్మడి గుమ్మడి పాదు, గుమ్మడి పాదు చూడండి, మీరు చూడొచ్చు గుమ్మడి పాదు. ఆ ఆకులు తీసి మాకు ఆహారం చేశారు. చాలా రుచికరంగా ఉంది. తోటకూర కన్నా చాలా బాగుంది, చాలా చక్కగా చేశారు. ఈ పరిస్థితుల మధ్యలో ఇక్కడ ప్రజలు ప్రభుని ఆరాధన చేస్తున్నారు. ఇంకా ఈ గ్రామంలో చాలా మంది రక్షించబడాలి. ఈ ప్రాంతంలో ఇంకా ప్రభుని ఎరగని వాళ్ళు అనేక మంది ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రాంతాల కోసం మరింత ప్రార్థన చేయండి. ఈరోజు రాత్రి పరిచర్య అద్భుతంగా జరిగింది. విపరీతమైన చలి, చుట్టుపక్కల అంతా కూడా కొండల ప్రాంతం. కాబట్టి ఇప్పుడు మరలా బయలుదేరి మేము చింతపల్లి అనే ఊరు మేము వెళ్ళాలి. మా ప్రయాణాల కోసం మీరు ప్రార్థన చేస్తారని కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.